అందరికీ నమస్కారం. సూర్యకాంతం గారు తెలుగు సినిమా రంగంలో సూర్యకాంతం గారి పేరు చెప్తేనే ముఖ్యంగా కోడళ్ళు హడలెత్తిపోతూ ఉండేవాళ్ళు. మరి సూర్యకాంతం గారు లేకపోయినా చెన్నైలో వాళ్ళ అబ్బాయి ఇక్కడ అనంత పద్మనాభమూర్తి గారు ఉన్నారు, ఆయన డాక్టరు. ఇప్పుడు అనంత పద్మనాభమూర్తి గారు, పైగా అనంత పద్మనాభమూర్తి గారి వైఫ్ అంటే సూర్యకాంతం గారి కోడలు ఈశ్వరి రాణి గారు కూడా మన గెస్టులుగా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం సార్.
ఎన్టీ రామారావు గారి శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయండి. మరి ఆయన ఇరవై మూడులో పుట్టారు. ఈ సందర్భంగా రామారావు గారితో సూర్యకాంతం గారికి ఉన్న అనుబంధం కానీ ఆ విషయాల గురించి చెప్పండి ఒకసారి.
సూర్యకాంతం గారిని అమ్ గుండమ్మక్క అని పిలుస్తాడు. గుండక్క, గుండక్క, గుండత్త అంతే ఆవిడ.
గుండక్క.
ఆయన గుండక్క అని పిలుస్తాడు. పిలవడం కూడా సౌమ్యంగా ఉండదు. గుండక్క ఒక అరుపు, అమ్మని మటుకెలా అరుస్తాడు అనమాట.
ఆహా.
అందరినీ అభిమానంగా చూస్తాడు. అసలు న్యాయంగా పిలవాలంటే రామారావు గారిని చిన్న వయసు నుంచి నేను బాగా అబ్జర్వ్ చేశాను. అప్పుడు నాకు ఏడెనిమిది ఏళ్ళు ఉంటాయేమో, ఆరేళ్ళు, నాకు గుర్తులేదు. అప్పుడు ఆ భూ కైలాస్ వచ్చినప్పుడు, అవన్నీ సీతారామ కళ్యాణం వచ్చినప్పుడు ఆయనకి ఆ పత్తెల్లో ఉండడం ఏమిటి, నాకు నిజంగా ఆయన చూస్తే ఏదో కొత్తగా చూస్తున్నట్టుగా అనిపించేది. భయ సంవత్సరం పెరుగుతున్న కొద్దీ ఆయన మీద భయం వేసేది. ఆయన చూస్తే భయము భక్తి రెండు వచ్చేవి నాకు. చిన్నప్పటి నుంచి ప్రతి పోర్షన్ని నేను చూసేవాడిని అనమాట. అమ్మ కూడా ఎంకరేజ్ చేసేవారు. పైగా అలా నేను చూడగా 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 ఆయన ఏం చేశాడంటే పిలవడం పిలవడం దగ్గర రమ్మనమండం, నాలో ఒక భయాన్ని పోగొట్టడానికి ఆయన ఎంతో నిజంగా చేశాడు. పిలిచి మాట్లాడతాడు దగ్గరికి, ఏం చేశావు అని చక్కగా మాట్లాడతాడు. అందరూ ఆయనకి భయపడితే నేను జనరల్గా భయపడతా కుర్రాడిగా, కానీ ఆయన అభిమానం అలాంటిదన్నమాట. పిలిచి మాట్లాడి దగ్గరకు వచ్చి, లేకపోతే నేను ఎక్కడైనా కూర్చుని ఏదైనా పుస్తకం పట్టుకుంటే దగ్గరకు వచ్చాడు, ఏం చదువుతున్నావు? పైగా ఆయన అందరినీ గారు అని పిలుస్తాడు. ఏం బ్రదర్ ఎలా ఉన్నారు మీరు అని పిలుస్తాడు. అది ఇప్పటికీ నాకు అలవాటు, ఆయన దగ్గర నేర్చుకున్నాను. మా కార్ డ్రైవర్ని నేను మీరు అని పిలుస్తాను, నా వంట మనిషిని మీరు అని పిలుస్తాను, పని మనిషిని ఎవరైనా బయటికి ఎక్కడికి వెళ్ళినా ఎవరిని నేను ఎవరినైనా పిలవని, నా పిల్లల్ని ఒకటినే ఒరే అని పిలుస్తాను, మా తమ్ముళ్ళని ఒరే అని పిలుస్తాను. అది మా ఈవెన్ బ్యాంక్లో పనిచేసినా మా ఇది చిన్న పిల్లైనా సరే, పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళ పిల్లైనా నేను మేడం అనే పిలుస్తాను. ఆయన దగ్గర నేర్చుకున్నాను. పైగా ఆయన నాలుగు గంటలకు లేస్తాడు.
అవును.
అది మా ఇంట్లోనే అలవాటు. ఇప్పటికీ మేమిద్దరం నాలుగు గంటలు లేస్తాం. ఇది ఐదు గంటలకు స్నానం చేస్తుంది, కొంచెం లేట్గా చేస్తాను. అది ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నవి చాలా ఉన్నాయి. అమ్మంటే చాలా అభిమానం ఆయనకి. అమ్మ అమ్మంటే ఇంత అంత కాదు అభిమానం, చాలా అభిమానం అనమాట ఆయనకి.
ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళు ఎప్పుడన్నా రామారావు గారి ఇంటికి?
ఇంటికి ఆయన ఇంట్లో ఉంటాడుగా, నేను ఒక్కడే వెళ్ళేవాడిని. ఆయన ఇంటి పట్టున ఉంటాడు ఆయన. ఆయన ఇరవై నాలుగు షూటింగులు లేకపోతే ఏదో ఒక స్పాట్లో ఉంటాడు ఆయన. ఆయన పో మీట్ అవ్వాలంటే నేనే బాగా మాకు బంధువులు ఎవరన్నా ఉంటే పొద్దున్న ఆరులోగా వెళ్తే నేను నేను రైట్ ట్రైల్గా లోపలికి తీసుకొచ్చి వెళ్ళిపోగలను. ఆయనకి తెలుసు వీళ్ళు వస్తే వీళ్ళ బంధువులతో ఒకళ్ళనో ఇద్దరినో తీసుకొస్తాడని. ఆయన డిసిప్లిన్ నాకు తెలుసు. నన్ను కూడా ఏమనేవాడు, అంతా జనం ఇచ్చి పంపించేసేవారు లోపలికి. నేను అలా వెళ్ళేవాడిని. ఆరు ఆరున్నర మధ్యలోనండి ఆయన ఇస్తాడు. అంత స్ట్రిక్ట్గా ఉంటాడు ఆయన. ఆయన దర్శనం అలాగే కలుగుతుంది. మీరు ఆరు గంటలకు వెళ్ళారంటే నాలుగు ఐదు బస్సులు ఉంటాయి అక్కడ. అలాంటిది అక్కడికి వెళ్ళి ఎవరు నన్ను చూసామంటే సరిపోతుంది. పైగా మాకు పెళ్ళికి వచ్చాడు ఆయన, నుంచుని కాసేపు నుంచుని వెళ్ళిపోయారు ఆయన.
హ్మ్.
రామారావు గారు నాగేశ్వరరావు ఎక్కువ కూర్చోలేదు, వాళ్ళు నుంచుని వెళ్ళిపోయారు, వాళ్ళు బిజీలో.
ఓకే.
నేను పెళ్ళయిన తర్వాత ఆయన దగ్గర ఉండే చనువు కొద్దీ ఒకసారి అడిగితే పలానా టైంలో రా అన్నాడు. వచ్చి మేము ఇద్దరం వెళ్ళేటడికి ఆయన నమస్కారం పెడితే కాళ్ళకి లేచి వేదమంత్రాలు చదువుతూ మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించి మాకు బట్టలు పెట్టాడు ఆయన.
ఆహా!
బట్టలు పెట్టి భుజం తట్టి మాకు మంచి చెప్పి నువ్వు ఉండి ఇలా ఉండాలని అడిగి.
ఆ ఫోటోలు ఉన్నాయండి మీ దగ్గర?
ఫోటోలు సార్ ఆ కాలంలో మేము ఎవ్వరికీ ఫోటోలు, అమ్మకే ఫోటోలు లేవు, సినిమాలు తప్పితేను అలా చెప్తున్నాను.
అవును. హ్మ్.
అట్లాగా నిజంగా ఆయనతో పరిచయము, ఆయనతో అభిమానం ఇంత అంత కాదు. ఆయన నిజంగా చాలా లవబుల్ క్యారెక్టర్, చాలా అందగాడు, నాకు చాలా ఇష్టమైనది.
అవును.
ప్రతి సినిమాది నేను ఆయన ఎలా ఉన్నా చూస్తాను. ఇప్పుడు కర్ణ సినిమాకి వెళ్ళాను, నగేష్ తీసుకెళ్ళాడు నన్ను. నగేష్ బాగా క్లోజు, వాళ్ళ కొడుకు పేరు ఆనంద్, నా పేరు అనంత్.
హ్మ్. అవును. అవును.
ఆయనకి ఏంటంటే ఇప్పుడు మా వాడు చూడబోయా కొంచెం మార్చబోయా అనేవాడు. నేను అప్పుడు చిన్నవాడిని, హాఫ్ నిక్కర్లు వేసుకునేవాడిని.
హుహు.
అలాగా అలాగనమాట. తీసుకెళ్తే అక్కడ శివాజీ గణేష్ పరిచయం అక్కడ ఏర్పడింది.
హుహు.
తర్వాత చాణక్య చంద్రగుప్త, రామారావు గారు, నాగేశ్వరరావు గారు ముగ్గురు. అప్పుడు ఎందుకు వచ్చారని అడిగారు నన్ను అక్కడ లోపలికి. నేను వాళ్ళ ముగ్గురిని చూడడానికి వచ్చాను. ముగ్గురు ఒక ఒక చోట కలవడం చాలా కష్టం కదా.
అవును.
అప్పుడు కలిసి అందరూ మాట్లాడారు. రామారావు గారు అయితే ఇంత అంత కదా అభిమానం, ఏం చూస్తావు అదే క్యారెక్టర్ కదా నేను వేసింది అన్నాడు. ఆ చాణక్య చంద్రగుప్తులు చాలా బాగా చేశాడు.
హుహు.
చాణక్య చంద్రగుప్తుల ముగ్గురు నిజంగా చాలా ఉంటారు కదా. ఈయన కోపిష్టి, ఆ సాత్వికం.
హ్మ్.
రామారావు గారు సాత్వికం, ఈయన కోపిష్టి, రివర్స్ అది.
అవును.
పైగా రామారావు గారు నాకు నచ్చింది ఇంకోటి ఏంటంటే, ఆయన చిన్నపిల్లల క్యారెక్టర్ వేస్తాడు, సాంఘికం వేస్తాడు, జానపదం వేస్తాడు, పౌరాణికం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రతి కథానాయకుడి పాత్ర మటుకు ఎవ్వరూ వెయ్యరు. ఇప్పుడు ఏ హీరో అయినా ప్రతి కథానాయకుడి పాత్ర వెయ్యడు, ఈయన మటుకు వేస్తాడు.
లేరు.
రావణాసురుడు వేసాడు అలాగే. పైగా అగ్లియెస్ట్ ఫేస్ పెట్టమన్నా వేస్తాడు, కుంటివాడిగా వేయమన్నా వేస్తాడు, బుర్హనాలుగా వేయమన్నా వేస్తాడు. ఇలాంటి మనిషి మనకి ఏ సినీ ఫీల్డ్లో ఎవరు లేరండి.
అవును.
నాకు ఆయన అంటే అభిమానం కారణం ఏంటంటే ఆయన యాక్టింగ్. ఆయన ఎందుకంటే ఇప్పుడు అమ్మ కానీ, ఎస్వి రంగారావు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, రామారావు గారు కానీ, వీళ్ళందరూ బోర్న్ యాక్టర్స్.
హ్మ్. అవును.
వీళ్ళకి రిప్లికాస్, రీప్లేస్మెంట్స్ రావు.
అమ్మ ఏం చెప్పేవాళ్ళు ఎన్టీ రామారావు గారి గురించి?
చాలా బాగా చెప్పేవారు. ఆయనలో కళ, నిజ కళ అంటే అలా ఉంది. అలాగా మొత్తం సినిమా ఒకటి ఏంటంటే ఏకసంతాగ్రాహిలు వీళ్ళందరూ.
హ్మ్.
ఆయన అమ్మ కూడా అదే అంటుంది, ఆయన విపరీతం రా, నావేం డైలాగులు కొట్టుకుని వెళ్ళిపోవచ్చు ఒకే మాదిరి. ఆయన అలాగా డైలాగులు చదువుకుని ఆ చరిత్ర అంతా చదువుతాడు ఆయన.
హ్మ్.
పౌరాణికాలను చూస్తే ఆ యొక్క మొత్తం భారత భారత భాగవతాలు ఆయన చదివేవాడు. ఆయన దేనికి నేను ఫ్రీక్వెంట్గా ఆయన ఇంటికి వెళ్తూ ఉండేవాడిని.
హుహు.
ఇప్పుడు ఆయన పోయిన తర్వాత తొంభై ఆరు తర్వాత ఆ రోడ్డుకి వెళ్ళడం మానేశాను.
ఓకే.
కారణం అంటే ఆ ఇల్లు చూడలేకపోతున్నాను.
అవును. పైగా అక్కడ ఫ్లైఓవర్ పట్టడంతో కూడా.
ఫ్లైఓవర్ పడింది, పైగా ఇంట్లో ఎవరూ లేరు, పైగా అది ఒకానొకప్పుడు దేదీప్యమానంగా ఒక గుడిలో వెలిగినది ఇప్పుడు ఒక విధంగా అనకూడదు కానీ పాడుపడింది దానిలా ఉంది.
అదే.
అందుకని ఆ రోడ్లోకి వెళ్ళటం, ఇంకో పక్క రోడ్డుకి వెళ్ళి.
ఏమంటారంటే అది ఒక మ్యూజియం లాగా పె- మార్చేసినా చాలా బాగుంది.
కానీ ఈ ఈయనది ఒకటి మ్యూజియంలా ఉండేది రంగరాజపురంలో కార్నర్ హౌసు, అక్కడ ఈయన గద అవన్నీ ఉండేవి.
ఈయన ఆభరణాలన్నీ అక్కడే ఉండేవి. అక్కడ ఒక నలుగురు మనుషులు ఉంటారు, అంటే ఫైటర్స్ అక్కడ అక్కడే ఉండేవారు. అక్కడికి వెళ్ళి నేను చూసేవాడిని. మా వాళ్ళని ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే, I mean మా బంధువులు ఎవరైనా వస్తే అవన్నీ చూపించడానికి అక్కడికి వెళ్ళేవాడిని. రంగరాజపురంలో ఉంది, కానీ ఇప్పుడు అది ఉందో లేదో నాకు తెలియదు. అప్పుడు చిన్నప్పుడు దానికి కూడా వెళ్ళామండి.
హుహు.
ఆయనకి చెప్పేవాడిని, వెళ్ళు చూపించ పర్లేదు మంచిదే, ముట్టుకోకే అనేవాడు.
ఆహా! అనే అనేవాళ్ళు.
అమ్మో అనేవాడు, ముట్టుకోకూడదు, మేము ముట్టుకోకూడదు, వాళ్ళకి చెప్పేసేవాడు. వాళ్ళు కూడాను వీళ్ళందరూ ఆ పో పూర్వ పార్వకాలంలో వాళ్ళందరూ. ఇప్పుడు ఈయనది ఉంది ఎంజీఆర్, అది నేనే రమణ ఉంది అక్కడ, ఆయనది అంతే. ఆయన రామాపురంలో ఒక తోట ఉంది, ఆ తోటలో పులి జింకలు అవన్నీ వడ్డీ రా ఎంజీఆర్కి.
ఎవరికి? అట్లాగా? ఆహా!
లోపల కలవ చేయరు, కొంత దూరం వరకు వెళ్తాం మనం, లోపల ఉంటాయి ఇవి. ఓ ఏనుగుని పెట్టాడు ఆయన, ఏనుగుని ఆయన ఎంజీఆర్ పెంచాడు.
ఓకే.
అవి వీళ్ళందరూ ఫ్రెండ్స్ కనుక ఏదైనా వీళ్ళకి కావాలంటే తీసుకుంటారు. నేను యాక్చువల్గా అడవి రాముడు సినిమా టైంకి నేను బ్యాంక్లో నా పిల్లలు కూడా పుట్టించారు. ఆ టైంలో ఆయనతో వెళ్ళి నా శ్రీకాకుళం ఆ ప్రాంతాల్లో వెళ్ళి రామారావు గారిని మీట్ అవుదామంటే నా వల్ల కాలే. అంటే అప్పటికి ఆయన పెద్ద అయిపోయి నేను దూరం అయిపోయాను, పాత వాళ్ళు ఎవరు లేరు, నన్ను ఎవరు అలౌ చేయలే.
అవును. అవును.
ఆయన ఏనుగుతో పాటు చూడాలని కోరిక నాకు,
అట్లాగా?
అది తీరకుండా పోయింది నాకు.
ఆ!
అలాగా నిజం
ఇప్పుడు మేడం గారి కన్నా రామారావు గారిని చూపించారా అసలు?
చూపించాము, కానీ తను మాట్లాడేది ఇలాగే కూర్చుంటుంది. పైగా నాకు భయం ఏంటంటే సినిమా స్పాట్లో మనం తుమ్మడం కానీ దగ్గడం కానీ అలా చేయకూడదు.
హ్మ్. ఓకే.
అప్పుడు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది, ఎవరది అంటారు, ఎవరో ఒకడు అనేస్తాడు.
ఆ! అంటారు.
అందుకని నేను ఒక్కడే వెళ్ళేవాడు, ఎక్కడికి వెళ్ళి నేను ఒక్కడే. ఇప్పుడు అమ్మ ఫ్లోర్ ఇక్కడ జరుగుతుంది అనుకోండి, పక్కన ఎవరన్నా మనకు వాళ్ళు ఉన్నారంటే వెళ్ళిపోయేవాడిని.
హుహు. హుహు.
ఎవరిదైనా సరే బాగుంది అనుకుంటే వెళ్ళిపోయేవాడిని.
అదే. మీ చిన్నప్పుడు మీ అభిమాన హీరో ఎవరమ్మా?
రామారావు, నాగేశ్వరరావు, రామారావు.
రామారావు గారే. హ్మ్.
అగైన్ వాళ్ళిద్దరికీ వాళ్ళకు కూడా నాగేశ్వరరావు రామారావు గారే. తర్వాత తర్వాత మాకు సినిమాల్లో చిరంజీవి గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు ధనరాశిలో మారిపోయింది.
ఆ! ఆ జనరేషన్ మారిపోయిన తర్వాత ఇక
తర్వాత ఇప్పుడు శోభన్ బాబు గారు చాలా బాగా మాట్లాడతాడు. ఆ డెబ్భై ఆరులోనో డెబ్భై ఏడులోనో దివిసీమ, అప్పటికి అమ్మతో పాటు నేను వెళ్ళాను.
దివిసీమ ఉప్పెన. ఆహా! వెళ్ళారా మీరు కూడా?
వెళ్ళిపోయాను, నేను కూడా వెళ్ళాను. కూడా వెళ్తే రామారావు గారి దగ్గర గొప్పతనం చేసుకోవాలి. అంతమందిలో బా రే బాబు నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, మేము గబుక్కుని జనం ముందు మధ్యలోకి వెళ్ళిపోతాం మేము, అందువల్ల నువ్వు అమ్మను వదలకుండా అమ్మను పట్టుకో గట్టిగా, అమ్మ వెనకాలే ఉండు.
ఆహా!
నిజంగా ఆ రష్లో ఇంత అంత కాదు, అందరి మీద పడిపోతారు కదా, అందరూ వేస్తున్నారు, జోలి పెట్టారు వీళ్ళు, అందరూ వేస్తున్నారు, అందరూ ఇస్తున్నారు. కానీ ఆ టైంలో ఆయన ఇంతమందిని వదిలేసి నా దగ్గరికి వచ్చి నువ్వు జాగ్రత్త, అమ్మ దగ్గర ఉన్న అమ్మను వదలకు అని చెప్పాడంటే అది నేను మర్చిపోలేను. ఇప్పటికి సడన్గా గుర్తుకొచ్చింది నాకు అది.
అదే.
అది విషయంలో అమ్మ వెనకాలే ఉండేవాడు నేను.
అసలు ఆయనకి ఆలోచన రావడం గొప్ప విషయం. దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు మనం మనం
ఆలోచన పైన ఒకటే అన్నాడు ఆయన, అందరూ ఇస్తే వెయ్యి రెండు వేల ఐదు వందలు అలా ఇస్తా అంతే కదా, అంత ఇస్తే ఎంత వస్తుంది మీకు, యాభై వేలు లక్ష వస్తుంది అంతే. మనం ఇలా కలెక్షన్కి వెళ్ళామనుకో ఎక్కువ, అలాగే దగ్గర ఆయన ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు ఇచ్చాడు ఆయన, వీళ్ళు జోలి పెట్టే. అలా రెండు మూడు సార్లు చేశాడు ఆయన.
హుహు. అద్ద వాటన్నిటికీ అమ్మగారు వెళ్ళేవాళ్ళు.
వెళ్ళేవారు
ఇక రామారావు గారు, నాగేశ్వరరావు గారు పిలిస్తే ఇక వీళ్ళు
వెళ్ళేవారు వీళ్ళందరూ ఉండేవారు. అమ్మ ఇంట్రెస్ట్ ఉండేది, అమ్మ కూడా వెళ్ళేవారు. అంటే పది మందికి మంచి కాస్ట్ చేస్తున్నాడు. పైగా అక్కడ గొప్పదనం ఏంటంటే ఒకళ్ళు మంచి చేస్తున్నారంటే అందరూ కలుస్తారండి. పైగా దానాలు ఇవ్వడం అందరికీ ఏదో డొనేషన్లు ఇవ్వాలని కోరుకుంటే ఇంకొకళ్ళు ఏదో మనకు మనకు తెలిసినంత వరకు మనం ఇస్తామని.
అంటే ఒకరు ఇచ్చారంటే ఇంకొకళ్ళు. అమ్మగారు చేసే సినిమాల్లో ఆణిముత్యాలు లాంటి సినిమాలు గుండమ్మ కథ దగ్గర మొదలు పెట్టుకుంటే బడిపంతుల్లో కూడా చేసినట్టున్నారు.
బడిపంతుల్లో మర్చిపోలేని క్యారెక్టర్ అండి అయింది. పైగా అప్పటికి శ్రీదేవి చిన్నపిల్ల, నేను చాలా చిన్నవాడినే, అప్పుడు ఏం తెలిసేది కాదు. ఆయన కళ్ళమ్మట ఏడుస్తూ ఆ కళ్ళ కళ్ళద్దాలు చూసుకుంటూ తీసుకుంటూ ఏడుస్తూ చేయడము ఏంటి, ఈయన మొన్నటి వరకు బాగున్నాడు ఇలా మాట్లాడుతున్నాడు, ఇలా అంత ముసలివాడైపోయాడంటే అనుకునేవాడిని. అట్లాగా అంత చక్కగా చేశాడండి నిజంగాను, చాలా చక్కగా
సడన్గా స్టార్డమ్ ఉన్నప్పుడు ఆ పాత్రలు చేయరు ఎవరు.
ఆయన చేశాడు. ఆయన ఆయనలో గొప్పతనం, ఆయనలా ఎవడు చేయలేడండి. కారణం ఏంటంటే యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ముసలాశాడు భీష్మ భీష్మ కురువృద్ధుడు, కురువృద్ధుడి పాత్ర చేశాడు.
అవును.
ఎవడు చేస్తాడు? బృహన్నలా చేస్తాడు ఎవడన్నా?
అవును.
పేడి మొహం అన్న పేరు పదాన్ని వాడారు వాళ్ళు.
అదే.
ఆ పేడి మొహం అనే పదం అలా ఉండిపోయింది.
అవును.
అయినా కూడా ఆయనకేంటి క్యారెక్టర్ క్యారెక్టర్ ముఖ్యం. భీముల్లో రామ్ ఎస్వి రంగారావు గారు ఈక్వల్గా, ఎస్వి రంగారావు తక్కువేం కాదు, ఆయన ఎంత దీనికి వెళ్ళాడో అంత దీనికి ఇది చేశాడు. పైగా దానికి తగ్గట్టు పద్యాలు ఉండేవారు ఆ రోజు నేను చెప్పుకోవాల్సింది. అలాగే గుడి గంటలు, గుడి గంటల్లో ఆయన కాళ్ళు ఉండవు. జన్మమెత్తిద్రా ఆ పాట జీవితంలో మనం మర్చిపోలేం. మనకేం ఇప్పుడు నాకేదైనా బాధ వచ్చిందంటే జన్మమెత్తిద్రా పాడుకుంటాను, ఇది పాడద్దండి అలాగా.
అనుభవించితిరా
అది నిజంగా ఆయన కొన్ని క్యారెక్టర్లు ఇంత అంత కాదు. అలాగే దేవత సినిమానో ఏదో సినిమా అనుకుంటాను, బొమ్మను చేసి ప్రాణం పోసి
బొమ్మను చేసి ఆ పాట రేడియోలో వస్తుంటేనే మనకి అసలు.
మత్తు వదలరా, ఎన్ని కొన్ని శతాబ్దాలు చెప్పచ్చు మీరు.
అవును.
మత్తు వదలరా అని ప్రతివాడికి చెప్పాలి. ప్రతివాడి ఈ కాలంలో మత్తులో పడిపోయాడు. సెల్ సెల్ ఫోన్ చూసుకోవడం మత్తులో పడిపోవడం, ఏ మత్తులోనూ మనం పడకూడదని దాని పేరు, దాని యొక్క ఇది మనది.
తెలుగు జాతి మనది,
అవన్నీ అవన్నీ అన్నీ
తెలంగాణ రాయలసీమ అసలు అయ్యి.
ఆయన పాటలు ఇంత అంత కాదు, బ్రహ్మాండమైన పాటలు. పైగా ఆయన హావభావాలు, పైగా ఆయన గెటప్ ప్రతిదాన్ని సూట్ అవుతుంది.
అవును.
ఆయన మెయింటైన్ చేసుకున్నాడు, అలాగే మెయింటైన్ చేసుకున్నాడు. చాలామందికి కొన్ని తరాలకి ఆయన మార్గదర్శకుడు.
అవును.
కానీ అదృష్టం ఏంటంటే వాళ్ళ తాలూకు వాళ్ళు కూడా సినిమా ఫీల్డ్లో చాలా వచ్చారు, బాగుంది. కానీ ఆయనకు ఒక కోరిక ఉందండి, ఇంకా మర్చిపోయిన కూడా చెప్పడం, ఆయనకి లవకుశ మళ్ళీ చేయాలని కోరిక ఉండేది. చాలామంది చెప్పాడు, అది నాకు తెలుసు.
చెప్పారు.
ఎందుకంటే షూటింగ్లు బయట మాట్లాడుకుంటున్నప్పుడు చాలా చెప్పారు. చెబితే బాపు గారిని చేత చేయిద్దామని ఉంది. బాపు గారు ఒకటే మాట అన్నారు, ఎందుకంటే బాపు గారితో మా కనెక్షన్స్ ఉన్నాయి కానీ చెప్తున్నాను. ఆయన ఒకటే అన్నారు, అప్పుడు మీరు చేసింది ఇప్పుడు రాదు, మళ్ళీ మర్చిపోతారు వాళ్ళు, అందుకని వద్దు అనేది చెప్పాడు ఆయన. దాంట్లో ఉండే డిఫికల్టీస్ గురించి చెప్పాడు.
ఓకే.
అప్పటికే ఇప్పటికీ క్యారెక్టర్లు తేడా ఉంది, అంజలిదేవి దొరకదు, మనం మీరు ఒక్కరే చేయాలంటే కుదరదు అన్నట్టుగా. అప్పుడు ఈయన ఏం చేశాడంటే బాలకృష్ణ గారిని పెట్టుకుని, బాలయ్య బాబుని పెట్టుకుని శ్రీరామరాజ్యం చేశాడు.
శ్రీరామరాజ్యం చేశారు.
ఆయన కోరికను ఇలా తీర్చాడు కొడుకు ద్వారా.
అవును.
ఈయన చాలా బాగా చేశాడు, శ్రీరామరాజ్యం కూడా చాలా బాగా చేశాడు.
అవును.
కానీ బాలకృష్ణ గారే నర్తనశాల ఏదో తీద్దాం అనుకున్నారు, సౌందర్యని వాళ్ళని పెట్టి, గుర్తుందా మీకు?
అవును. అవును. పెట్టి ఆగిపోయింది కదా.
ఒక మూడు మూడు రీళ్ళు ఏదో అయిన తర్వాత సౌందర్య గారు పోవడం ఏవో జరగడం, అందువల్ల అది అయిపోయింది.
అవును. అవును. అవును.
అది వచ్చి ఉంటే బాగుండేదేమో నాకు తెలియదు. కానీ ఆ రామారావు గారి కోరికని బాపు గారు అలా తీర్చారు.
అవును.
పైగా రామారావు గారు రాజకీయంగా చాలా సంస్కరణలు చేశారండి.
అవును.
మనకి నేను మాట్లాడకూడదు, పాలిటిక్స్కి వెళ్తున్నాం అని అనుకోకండి, కానీ ఒకానొకప్పుడు మన ఆంధ్రదేశము వాళ్ళ కాళ్ళ కింద బతికింది.
ఇప్పుడు కా ఇప్పుడు ఆ! పర్లేదు. హ్మ్. హ్మ్. మున్సబులు, కర్ణాలు <chuckles> జనరల్‌గా.
అలా కాదు వాళ్ళు, అది ఒకటి మన ఢిల్లీ ప్రభుత్వం వాళ్ళు ప్రతి దానికి అక్కడికి వెళ్ళాలి, మాట్లాడాలి.
<chuckles> అవును.
మా ఇంట్లో బెండకాయ కూర వండుకోవచ్చా అని అడగాలన్నా కూడా మిమ్మల్ని అడగాలంటే ఏంటి, అది మా అత్తగారి క్యారెక్టర్ లాంటిది ఇంట్లో.
అదే. <laughs> అదే.
అలాంటి పెత్తనం వాళ్ళు చేశారు. దానికి ఈయన మన హక్కు, ఆంధ్రుడు అనేవాడు ఎలా ఉంటాడు అనేది ఈయన తీసుకొచ్చి అక్కడికి వెళ్ళకుండా మన మనం మనమే చేసుకునేటట్టుగా తీసుకొచ్చాడు. చాలా సంస్కరణలు చేసుకొచ్చాడు.
మళ్ళీ ఆడవాళ్ళకి ఆస్తి
మన వాళ్ళకి సమాన హక్కు, ఆస్తి హక్కు అన్నీ ఇచ్చాడు. అన్ని కొత్త కొత్త పద్ధతులు తెచ్చుకుని ఇప్పుడు ఈనాడు వీళ్ళు చేస్తున్నారంటే ఆయన పెట్టింది, ఆయన బాట అలా వేశాడు.
అవును.
సినిమా ఫీల్డ్లో ఎలా తీసుకొచ్చాడో హీరోగా, ఆయన రాజకీయం కూడా అలాగే తీసుకొచ్చాడు.
సంతోషం అండి. మొత్తానికి సూర్యకాంతం గారి అబ్బాయి ఇట్లా నమస్తే.
నేనేదో తప్పు మాట్లాడితే ఏమనుకోకండి, అంతే. ఇది క్యాజువల్గా మాట్లాడామంతాను. ఓకే.